ఈరోజు రాజేందర్ రెడ్డి గారు సవాల్ విసిరిండు, ఈ నాల ఎట్లా వచ్చింది ఏంది అని అన్ని ఆధారాలతో చూపెట్టిన. రెండు వేల ఇరవై ఇరవైలో వరదలు వచ్చినప్పుడు ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి వరదల సహాయ నిధి కింద మరి రెండు వందల డెబ్బై ఇరవై ఐదు కోట్లు తక్షణ రిలీఫ్, అదేవిధంగా డెబ్బై ఐదు కోట్లు మరి మంజూరు చేయించి నాలాలు ఇట్లా చేయడం జరిగింది. ఇదే కాకుండా అధికారులతో సమీక్షించి రెండు వందల యాభై కోట్లు నిధులు కేటాయించి ఈ రోజు ఇవన్నీ కూడా పనులని. కానీ దురదృష్టవశాత్తు మరి కాంగ్రెస్ వాళ్ళు అమర్గాని హామీలు ఇచ్చి ఈరోజు మభ్యపెట్టి ఈరోజు ఇవన్నీ కూడా అవాస్తవాలను ప్రచురిస్తున్నారు. ఈ సందర్భంగా అబద్ధాలతోని కూడినటువంటి, అవినీతితో కూడినటువంటి కాంగ్రెస్ రాజ్యం వెళ్తుంది. నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, ఈ అవినీతి ఆరోపణలు వద్దు అని చెప్పి నేను రాజేందర్ రెడ్డి కోరుతున్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే పెద్దమ్మగడ్డ శ్మశాన వాటికను నలభై ఎనిమిది గంటల్లో కట్టించి నువ్వు నిరూపించుకో నీ నిజాయితీ.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల కాలంలోనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు ఇనిషియేట్ తీసుకొని ఇక్కడ ఈ ప్రాంతం ఎప్పుడు వరదలు వచ్చినా కూడా మునిగిపోతున్నాయి, ఈసారి వరదలలో ఇక్కడ ఈ ప్రాంతం మునిగిపోవద్దు అన్న ఉద్దేశంతో వెంబడబడి ఇటు కార్పొరేషన్ తోటి కానీ, అదేవిధంగా ఎన్హెచ్ కాబట్టి ఆ అధికారులతోటి కానీ, మా కలెక్టర్ గారితో కానీ, అదేవిధంగా కమిషనర్ గారితో కానీ, నాతోటి కానీ కోఆర్డినేషన్ చేసుకొని ఎప్పటికప్పుడు వెంట ఉండి దీన్ని పర్యవేక్షణ చేసుకుంటూ ఆరు నెలల కాలంలోనే పూర్తి చేసి ఈ బ్రిడ్జిని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడాన్ని చూసి ప్రతిపక్షాలు అభివృద్ధిని చూసి వారు అభినందించాల్సింది పోయి రాజకీయం చేయడం తగదు. దీన్ని ఏమంటున్నారంటే గతంలోనే ఈ శాంక్షన్స్ తీసుకొచ్చినామని. వాస్తవమే, గతంలో ఈ శాంక్షన్ తీసుకొచ్చిండ్రు, ఈ రెండు వేల ఇరవై రెండులో ఈ బ్రిడ్జిని తీసుకొచ్చిండ్రు. కానీ ఆ బ్రిడ్జ్ వచ్చిన టైంలో ట్వంటీ టూలో టెండర్ అయినప్పటికీ ఎందుకు పూర్తి చేయలేదు? దాన్ని పూర్తి చేసినట్టయితే ఇప్పుడున్న శాసనసభ్యునికి ఆ అవకాశం వచ్చేది కాదు కదా. ఆయన దాన్ని రాగానే ఇది ఎందుకు కాలేదు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వారిని కలవడం, ఈ బ్రిడ్జి నిర్మాణం జరగలేదు, మాకు ఇబ్బంది అవుతుంది అంటే వెంటనే వారు పోయి చేయడం జరిగింది. అప్పుడున్న నిధులను కూడా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం పనులు ఏవైతే మొదలు పెట్టలేదో, లేవో, రన్నింగ్లో లేవో వాటిని వెంటనే వెనుకకు తీసుకుంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వం మాట్లాడినప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అక్కడున్న కేంద్రంతో మాట్లాడి ఈ నిధులను వెనుకకు పోకుండా వారు తీసుకున్న చొరవ వల్లనే ఈరోజు పనులు జరిగినాయి.